నమస్తే అండి కమల్ని. చాలా మంది రైతులు అయితే షేర్ చేయడం జరుగుతుంది, అన్న మా పొలంలో ఎలాంటి తెగులు ఉంది, ఏం స్ప్రే చేయాలని అడుగుతున్నారు. ఎక్కువగా కర్నూలు, కడప, రాయచూరు ఏరియాలో రైతులు అడిగితే అడగడం జరుగుతుంది. సమస్యకు వచ్చేసరికి ఎక్కువగా వేడి వాతావరణం ఉండి సడన్ గా వర్షం పడి ఇప్పుడు ఈ సమస్య అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటుంది. లేదంటే కనుక మొక్క అనేది మెత్తదనం ఎక్కువగా వచ్చే టైంలో కూడా ఈ సమస్య అనేది నలభై నుంచి ఎనభై రోజుల్లో మొక్క లోపు వరకు కూడా వచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేయలేకపోతే కనుక ఇది అక్కడే కుళ్ళి కింద వరకు కూడా చనిపోయే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దీనికి రెండు రకాల పరిష్కారాలు. ఒకటి వచ్చేసరికి మార్కెట్లో రోకో అనేది ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున, యాంటీబయాటిక్ అయిన సెప్టోసైక్లిన్ అనేది ఒక ఎకరానికి ఆరు గ్రాముల ప్యాకెట్ నాలుగు గ్రాముల చొప్పున, ఈ రెండు కలిపి స్ప్రే చేసినా మీకు ఇక్కడ కంట్రోల్ అవుతుంది. కొంచెం ఎక్కువ రేట్ పెట్టగలను, మొక్క కూడా నలుపుకు రావాలనుకుంటే కనుక మార్కెట్లో నేటివ్ అనేది ఒక ఎకరానికి నూట అరవై గ్రాముల చొప్పున, సెప్టోసైక్లిన్ అనేది ఒక ఎకరానికి ఆరు గ్రాముల ప్యాకెట్లు వచ్చి నాలుగు, ఈ రెండు కలిపి మిక్స్ చేసి స్ప్రే చేసినా కానీ ఈ తెగులు అనేది వ్యాప్తి చెందకుండా మొక్క హెల్తీగా ఉండడానికి అయితే కనుక ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye bye, love you all.